యోహాను సువార్త 14వ అధ్యాయం 23. యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల,
ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును.
ఏమన్నారండి యేసుక్రీస్తు వారు?
యేసు ఒకడు ప్రేమించిన యెడల
నన్ను ప్రేమించిన ఎడల
వాడు నా మాట గైకొనును.
నా మాట గైకొను.
నా మాటలను గైకొనును అని అన్నాడు.
గైకొనును.
అంటే యేసుక్రీస్తు వారు శిష్యులతో కలిసి యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతం నుంచి ఎన్నో ప్రాంతాలు తిరిగాడండి. సమరయ గాని, గలిలయ గాని, ఆ పట్టణాలన్నీ తిరిగి ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు శిష్యులు వైపు చూసి చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును అని అన్నాడండి. అంటే నన్ను ప్రేమించిన ఎడల, ఎవరైతే యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు వారిని నిజ రక్షకుడిగా ఒప్పుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా, ఆయనే మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు మన అన్న. ఎందుకంటే ఎవరైతే ప్రేమిస్తారో, దాని తర్వాత వచనం ఏముందండి?
తండ్రి
అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును.
అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. అప్పుడంట మనం ఎవరైతే యేసుక్రీస్తు వారిని మనం ప్రేమిస్తామో అప్పుడు పరలోకముందున్న కన్న తండ్రి ఏమన్నాడండి?
వారిని ప్రేమించును.
వానిని ప్రేమించాను. ఎంతమంది ఉన్నారండి యేసుక్రీస్తు వారిని ప్రేమించేవారు? చాలా కొద్ది మంది ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి మాటలు ఈ ప్రపంచం నమ్మదండి. యేసుక్రీస్తు వారి మాటలు అందరూ నమ్మరు. మరి ఇంత మహాపట్టణంలో యేసుక్రీస్తు వారి మాటలు ఎంతమంది వింటారు? చాలా కొద్ది మందే. మనం కొద్ది మందే ఉన్నాం. మరి అందరూ వినరు. వినేవాళ్ళు ఎలా ఉంటారు? యేసుక్రీస్తు వారిని ఎక్కువగా ప్రేమిస్తారు. ఆయనను ప్రేమిస్తే మనల్ని ఎవరు ప్రేమిస్తారు? తండ్రి ప్రేమిస్తారు. చూడండి లింక్ ఎలా పెట్టాడు. మనం యేసుని ప్రేమిస్తే, మనం యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా మనం నమ్ముకుంటే, ఒప్పుకుంటే, యేసుక్రీస్తు వారి ద్వారా మన పాపాలన్నీ పోతాయి అని నువ్వు నమ్మి విశ్వసిస్తే నిన్నెవరు ప్రేమిస్తారు? తండ్రి ప్రేమిస్తాడు.
తండ్రి
ఆ తండ్రి ఎవరంటే సృష్టికర్త. తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు సృష్టికర్త. ఆయన నిన్ను ప్రేమిస్తాడంటండి. మరి యేసుని ప్రేమించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తల్లిదండ్రులు ప్రేమించిన కంటే ఎక్కువగా ఎవరు ప్రేమించాలి? యేసుక్రీస్తు వారిని దేవుడు ప్రేమించాలి. ఎందుకంటే భూమి మీద మనం జన్మించిన తల్లిదండ్రులు మనం ప్రేమిస్తాం కదా. మనం జన్మించిన తల్లిదండ్రులు ప్రేమిస్తాము, గౌరవిస్తాము, ఏమండి వారిని సన్మానిస్తాము. ఎక్కువగా ఎవరు ప్రేమించాలి?
దేవుని ప్రేమించాలి. తల్లిదండ్రులు ఎలా ప్రేమిస్తున్నామో మరి ఎక్కువగా మన యేసుక్రీస్తు వారిని మన సొంత రక్షకుడిగా ఒప్పుకోవాలి, ప్రేమించాలి, గౌరవించాలి. అప్పుడు మనల్ని ఎవరు ప్రేమిస్తారు? పరలోకమందు తండ్రి వానిని ప్రేమించునన్నాడు.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేద్దుము.
మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. మన యొద్ద నివాసం చేసేది ఎమ్మెల్యే గారు కాదండి, మన యొద్ద నివాసం చేసేది కలెక్టర్ గారు కాదండి, ఒక మంత్రి గారు కాదు. ఎవరు నివాసం చేస్తారు? సర్వోన్నతుడైన దేవుడు మన మధ్య నివసిస్తాడు. ఆయన ఉన్నాడు, ఆయన నివసిస్తాడు, మనతో పాటు ఆయన ఉంటాడు. అంటే మనం ఎలా ఉండాలి? మనం దేవుని ప్రేమించే వారిగా ఉండాలి, అంతే కదండి. మనం ప్రేమిస్తే అవసరమైతే ఎదుటివారు ప్రేమిస్తారు అని చెప్తారు. ముందు మనం ప్రేమించాలి. మనం ప్రేమిస్తే మనల్ని ఎవరు ప్రేమిస్తారు? తండ్రి ప్రేమిస్తాడు. అంతేకాదు, తండ్రి మనతో నివాసము చేతును, అంటే మన దగ్గరే ఉంటాడు. ప్రియమైన దేవుడి పిల్లల, మనల్ని కాపాడుతూ ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని ప్రమాదాల నుంచి తప్పించుకున్నావండి అది నీకు తెలీదు, నాకు తెలియదు. మనకి కనబడకుండా ప్రమాదం నుంచి ఎవరు తప్పిస్తాడు? దేవుడు తప్పిస్తాడు. నువ్వు హ్యాపీగా పడుకున్నావు, లెగుస్తున్నావు అనుకుంటున్నావు. నువ్వు పడుకునేటప్పుడు ఫ్యాన్ తిరుగుతుందా? తిరుగుతుందా? ఆ ఫ్యాను పడిపోతే ఎంతండి మనకు తెలిసిద్దా? తెలీదు. మన చుట్టూ చెట్ల కింద ఎన్నోసార్లు కూర్చుంటాము, లేకపోతే ఏదో పెద్ద పెద్ద టవర్ల దగ్గర ఉంచుంటాము. మరి అవి పడిపోతున్నాయి లేవు సమాజంలో? పడిపోతున్నాయి. మరి అక్కడ కూడా దేవుడు మనం కాపాడా? కాపాడాడు. మన ఎన్ని ప్రమాదాల నుంచి దేవుడు కాపాడుతున్నాడండి? కాపాడుతున్నాడు. అంటే మనల్ని కాపాడుతున్నాడు, అందరిని కాపాడుతున్నాడా? అందరినీ కాపాడుతున్నాడు. ఎందుకంటే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను దేవుడు వర్షము కురిపించెను, ఆహారము పెట్టెను.
నీతి వర్షము.
అంటే ప్రపంచాన్ని పోషిస్తుంది ఎవరు? దేవుడు. నిన్ను నన్ను కాపాడుతుంది ఎవరు? దేవుడు. అంటే మనం ఎలా ఉండాలి? దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు వారి ప్రపంచ లోక రక్షకుడు. ఆయన ద్వారానే మోక్షం ఉంది. ఆయనే మనందరి పాపాలు పోగొట్టుకున్న ఒక గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు వారి దేవుడు. ఆయన ద్వారానే పరలోకం వెళ్తాము. ఆయన ఎక్కువగా ప్రేమించాలండి. మనం ఎక్కువగా ప్రేమిస్తే మనల్ని ఎవరు ప్రేమిస్తారంట? దేవుడు ప్రేమిస్తాడు. అంతే కదండి. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడుతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ తండ్రి నీ కావలి ఉంటాడు. నువ్వు ఎన్ని ప్రమాదాల నుంచి నిన్ను దాటవేశాడండి. ఎంత భయంకరమైన కరోనా టైంలోనే దేవుడు రక్షించాడా లేదా? మనల్ని అందరినీ రక్షించాడు. మన ముందు ఎంతో మంది గొప్ప గొప్ప అనుకునే వాళ్ళు, మన ముందు ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు, మన ముందు ఎంతో మంది రాజులు, అవును మంత్రులు, పెద్ద పెద్ద చైరు, ఎంతమంది గొప్పవారు చనిపోలేదండి. ధనవంతులు అన్న వారు ప్రతి ఒక్కరు మన ముందు చనిపోయారా లేరా? చనిపోయారు. అంటే మనం ఎవరిని ప్రేమిస్తున్నాము? యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నాము. మనకు మన రక్షించేది ఎవరు? యేసుక్రీస్తు వారు. మనకు ప్రాణం పెట్టింది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆ విశ్వాసం నీలో ఉందా? ఉండాలి. మనలో ఉండాలి, నాలో ఉండాలి, మీలో ఉండాలి. అదేనండి విశ్వాసం.
ఆ విశ్వాసం ఉంటే నువ్వు ఖచ్చితంగా నిన్ను దేవుడు కాపాడతాడు. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుడు నిన్ను రక్షిస్తాడు. అంటే మనం ఎక్కువగా ఎవరిని ప్రేమించాలి? దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించకపోతే నష్టపోయేది మనమేనండి. ఎందుకంటే మనకు ఆహారం పెట్టేది దేవుడు, గాలిని పీల్చుకోవడానికి కారణమయ్యేది దేవుడు. మనం లేచేటప్పుడు కూడా ఆయన మనల్ని లేపుతున్నాడు. చాలా మంది పడుకుంటారు కానీ లేవరు. అప్పుడు మన సమాజంలో మన చుట్టుపక్కల వారు చెప్తూ ఉంటారు, రాత్రి పడుకున్నాడండి తెల్లవారు లేకలేదు, రాత్రి పడుకున్నాడండి భోజనం చేసి తెల్లారిపాటికి లేకలేదు. అంటే లేపేది ఎవరు నిన్ను? దేవుడు. ఎవరిని ఎక్కువ ప్రేమించాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. మన తర్వాత చూడండి 24 వచనం, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు.
నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు.
ఎంత మందికి ఏమంటే అతను యేసుక్రీస్తు వారి పట్ల ఆ విధేయత, కృతజ్ఞత, దేవుడని ఒప్పుకోలేని వాడికి నువ్వు ఎంత వాక్యం చెప్పినా అతను వినడు. అతను నువ్వు ఎన్ని చెప్పు, యేసుక్రీస్తు వారు మన రక్షకుడయ్యా, మన కొరకు ప్రాణం పెట్టాడయ్యా, ఆయనే మరలా తిరిగి వస్తున్నాడయ్యా, నువ్వు దేవుడు నమ్ముకో, యేసుక్రీస్తు వారు నమ్ముకో అని నువ్వు ఎన్ని చెప్పు, ఎన్నవాడికి ఎన్నండి, నువ్వు ఎన్ని చెప్పు, వాడు యేసుక్రీస్తు వారిని మాటలు లెక్క చేయడు. సమాజంలో చూడండి, మరి బోధకులు చాలా మంది విశ్వాసులు వేరే ప్రాంతాలకు వెళ్తారు. వెళ్ళి యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు అని చెప్పేసి బోర్డులు పట్టుకొని అక్కడ ప్రచారం చేస్తారు. అక్కడ మైకులు తీసుకెళ్లి ప్రచారం చేస్తారు, అనౌన్స్మెంట్ చేస్తారు. అది కూడా వద్దు, మా ప్రాంతానికి రావద్దని బోర్డులు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి కొన్ని కొన్ని ప్రాంతాలలో. మాకు యేసుక్రీస్తు వారి మాటలు ఈ ప్రాంతానికి వద్దు అనేవారు సమాజం చాలా మంది ఉన్నారు. మా ప్రాంతంలో యేసుక్రీస్తు వారిని పరిచయం చేయవద్దు అనేవారు ఉన్నారు. యేసుక్రీస్తు వారి మాటలు ఇక్కడ బోధించవద్దు, ఇక్కడ చెప్పవద్దు అని, మా ప్రాంతంలోకి మీరు రావటానికి వీలు లేదు అనే పాస్టర్లకి అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాలలో బోర్డులు పెట్టేసే వారు ఉన్నారు. కొంతమంది దాడులు కూడా చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, రాళ్ళు పెట్టి కొడుతున్నారు. మొన్న ఒక పాస్టర్ గారిని ఏమండి ఫ్యాన్ నీళ్ళు పోసేసారు. మా ఊర్లోకి వచ్చి సువార్త చెప్తావా, మా ఊర్లోకి వచ్చి యేసుక్రీస్తు వారి మాట చెప్తావా అని ఏం చేశారు వాళ్ళు? బురద నీళ్ళు పోసేసారండి మీద. ఆ వర్షం నీళ్ళు ఉంటాయి కదండి, తోడి చేసి పోసేశారు. విశ్వాసుల మీద పోసేశారు, పాస్టర్ మీద పోసేశారు. అయినా సరే వారు ఏమనలేదు, ఒక మాట కూడా అలా వచ్చేసారు. అలాంటి వారికి మన చెప్పినా వేస్ట్ అండి. అలాంటి వారికి చెప్పినా మారుతారండి? మారరు. నువ్వు ఎన్ని చెప్పు, మంచి మాటలు చెప్తే ఎవరు నచ్చదండి. మంచి మాటలు చెప్తే నాకు నచ్చుతారా? ఇప్పుడు మన ప్రాంతంలో ఒక మంచి వ్యక్తి ఉన్నాడండి, సమాజం అట్ట చూసి దాన్ని ఈడెప్పుడు పోతాడా అని చూస్తుంది. 10 మందికి అన్నం పెట్టిన వాడిని ఏం చేస్తారండి?
ఈడెప్పుడు పోతాడా అని చూస్తూ ఉంటారు. అందుకండి మంచి వాళ్ళకి స్థానం ఎప్పుడు ఉండదండి. అది యేసుక్రీస్తు వారికి కూడా ఆ కాలంలో మంచి చేసాడండి. ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని ఒక మాట అనలేదు. ఆయన వచ్చాడు, 33.5 సంవత్సరాలు నీతిగా యథార్థంగా బ్రతికాడు, అందరికీ ఉపయోగపడ్డాడు. ఏమంటే మంచి పనులు చేశాడండి. అదే యూదులకి నచ్చలేదండి. యేసుక్రీస్తు వారి మాటలు వాళ్ళకి నచ్చలేదు, ఆయన చెప్పే బోధ వాళ్ళకి నచ్చలేదు ఆ రోజు యూదులకి. ఆయన మంచి మాటలు చెప్పాడు, మీరు మారు మనసు పొందండి, మీరు రక్షణ తీసుకోండి, పాపం వైపుకి వెళ్ళమాకండి, పాపం జోలికి వెళ్ళమాకండి, నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, నీ తల్లిదండ్రులను చూడుము, వాళ్ళు బాధ పెట్టద్దు, వాళ్ళు కష్టపెట్టద్దు, నువ్వు ఒక పొరుగు వారిని అబద్ధ సాక్షితో పలకవద్దు. ఎన్ని మాటలండి మంచి మాటల్లో చెప్తే యేసుక్రీస్తు వారికి ఏమేశారు? సిలువ వేశారు. ఈరోజు సమాజంలో మనం మంచి మాటలు చెప్తే వింటారండి? వినరు. యేసుక్రీస్తు వారు మంచి మంచి వ్యక్తి అండి, ఆయన మా దేవుడు అండి, ఆయనలో ఏ తప్పు లేదండి, ఆయన చనిపోయాడు, లేచాడు, తిరిగి లేచాడు, ప్రత్యక్ష సమాధి సాక్ష్యం చెబుతుంది, యూదులు సాక్ష్యం చెప్పారు యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడని. అని మనం మంచి చెప్పామనుకోండి, వింటారా? వెళ్ళవయ్యా, నీ పనులు చూసుకోవయ్యా, మాకు చాలే అని చెప్పి అంటారు. సమాజం ఎంతో వినరని యేసుక్రీస్తు వారు ముందే చెప్పారండి. మన చదవండి ఆ మాట ఎంత బాగుంటుందో. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు.
నా మాట
నువ్వు ఎన్నిసార్లు చెప్పు, ఎన్ని మీటింగ్లు చెయ్యి, ఎన్ని గృహ గుడికలు చెయ్యి, రారండి. మాకు పనులు ఉన్నాయంటారు, మాకు బిజీ ఉందంటారు, మాకు ఈ లైఫ్ సరిపోద్దులే అంటారు, మాకు అవసరం లేదంటారు, యేసుక్రీస్తు వారి మాటలు మాకు వద్దు అంటారు అని ఎంతమంది చూడలేదా మనం? చాలా చాలా మంది మనకు కనబడతారండి. ప్రార్థన పెట్టామనుకోండి, ఎవరన్నా వస్తారా? మాకు పని ఉంది బ్రదర్ అంటారు, మాకు ఆ పని ఉందంటారు, ఈ పని ఉందంటారు, ఎన్నో కారణాలు చెప్తారు. ఏమంటే మనిషికి చచ్చిపోయే వరకు పనులు ఉంటానే ఉంటాయండి, అవునా కదా? 70 సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తి కూడా పాపం ఏం చేస్తాడండి? అమ్ముకుంటున్నాడు, ఏదో వ్యాపారం చేసుకుంటున్నాడు. అంటే 70-80 సంవత్సరాలు బతికేవారు కూడా సెక్యూరిటీ గార్డుకి వెళ్తున్నారు. ఎందుకు? పోషణ నిమిత్తం సంపాదించుకోవాలి. చచ్చిపోయే వరకు పనులు ఉంటానే ఉంటాయండి. కానీ చనిపోయే ముందు తెలుసుకోవాల్సింది అక్షర సత్యం ఏంటండి, యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడని. నీ ప్రాణం ఉన్నప్పుడే నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించాలి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోమన్నాడు. దీపం అంటే ఏంటండి? లోపల ఉన్న ఆత్మ. నీ ఆత్మ నీ శరీరంలో ఉన్నప్పుడే నువ్వు యేసుక్రీస్తు వారిని తెలుసుకోవాలి. నీ ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, నువ్వు ఎంత చెప్పినా వ్యర్థమే. కనుక ప్రియమైన దేవుని పిల్లలు ఆలోచించండి. నా మాట నన్ను ప్రేమింపని వాడు నా మాటను గైకొనడు, మీరు వినుచున్న మాట నా మాట కాదు.
మీరు
యేసుక్రీస్తు వారు బోధించే భూమి మీదకి వచ్చిన 33.5 సంవత్సరాలు ఆయన చెప్పిన మాటలు ఆయన కాదంటండి. ఎవరి? పరలోకంలో ఒక ఆయన ఉన్నాడంటండి. నన్ను పంపిన తండ్రిదే. ఎవడు? యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాలు భూమి మీద బ్రతికాడు కదండి. ఆయన ఎన్నో ప్రాంతాలకు వెళ్ళాడు, ఎంతో మంది రక్షించాడు, ఎన్నో సువార్త పనులు చేశాడు, ఎంతో మంది కొన్ని వందల మంది వేల మందికి వాక్యం చెప్పాడు. ఇవన్నీ ఎవరి అంట? ఒక ఆయన ఉన్నాడండి, తండ్రి. మనందరికి తండ్రి, పరలోకంలో ఒక తండ్రి ఉన్నాడండి. ఆయన దగ్గర నేర్చుకున్నాడండి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ప్రకటించాడు. అంటే ఇవన్నీ ఎవరే అండి? తండ్రివి. ఆయన ఒక్క మాట కూడా సొంత మాట ఎక్కడ మాట్లాడలేదండి యేసుక్రీస్తు వారు. ఆయన ప్రతి మాటది తండ్రిదేనండి, తండ్రి. ఇప్పుడు మీకు చెప్పిన ఈ మాటలు నా సొంత మాటలు కాదు, తండ్రివే కదండి. తండ్రి యేసుక్రీస్తు వారికి చెప్పాడు, యేసుక్రీస్తు వారు మనకి చెప్పాడు. మనం కూడా యేసుక్రీస్తు వారి మాటలే ప్రకటించాలి. మన సొంత మాటలు ఎప్పుడు చెప్పకూడదండి. అమ్మ యేసుక్రీస్తు వారు నమ్ముకో కడుపు నొప్పి పోద్ది, యేసుక్రీస్తు వారు నమ్ముకోండి పిల్లలు పుడతారు, యేసుక్రీస్తు వారు నమ్ముకోండి పెళ్ళి అయిపోద్ది, యేసుక్రీస్తు వారు నమ్ముకోండి కోర్టుల సమస్యలు పోతాయి, ఏ కదని చెప్పే చాలా మంది బోధకులు. అవి చెప్పకూడదండి. అవి చెప్పి దేవుని ఆ రూట్ లో మీరు దేవుని నమ్ముకునేటట్టు చేయకూడదు. యేసుక్రీస్తు వారి గురించి పరిచయం చేయాలండి. ఆయన త్యాగాన్ని పరిచయం చేయాలి. ఆయన కన్యక గర్భం ముందు పుట్టినప్పటి నుంచి ఆయన పెరిగి పెద్దవాడిన తర్వాత ఆయన ఎలా బ్రతికాడు, ఎలా ఉన్నాడు, ఎలా మన కొరకు ప్రాణం పెట్టాడు, ఎలా అవమానపడ్డాడు, ఎలా కొరడాలతో కొట్టాడు, ఏమండి ఉమ్మ వేసారు ఆయన మీద, సిలువ ఎక్కారు, సిలువలో ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన తర్వాత పరలోకానికి వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని చూడాలి, భూమి మీదకి వచ్చి 40 దినాలు భూమి మీద ఉండి తర్వాత పరలోకానికి వెళ్ళిపోయాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారి యొక్క త్యాగం చెప్పాలండి, అంతే కదండి. అంతేగాని యేసుక్రీస్తు వారు నమ్ముకో పిల్లలు పుడతారు, యేసుక్రీస్తు వారు నమ్ముకో మీకు పెళ్ళిళ్ళు అయింది, ఈ చెప్పకూడదండి. ఈ చెప్పి యేసుక్రీస్తు వారిని నమ్మేటట్టు చేయకూడదండి. అంటే వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గురించిన మాట వలన కలుగును. మనం చెప్పాలి, వాక్యం చెప్పాలి, దెయ్యం ఏంటో తెలియాలి. ఏమంటే లూసిఫర్ అపవాదికి ఎన్ని పేర్లు ఉన్నాయో తెలియాలి. తండ్రి దేవుడు ఎక్కడ ఉన్నాడు, యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చారు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరు వేరని చెప్పాలి. ఇవన్నీ చెప్పి యేసుక్రీస్తు వారి లోక రక్షకుడు, ఆయన ద్వారా మోక్షం ఉంది, ఇవన్నీ చెప్పిన తర్వాత నువ్వు అతనికి సరైన రూట్ లోకి వెళ్ళాలండి. రాంగ్ రూట్లో వెళ్తారండి. రాంగ్ రూట్లో వెళ్ళరికి ఎవరు? రాంగ్ రూట్లో వెళ్తే ఏమైందండి? కేసులు రాస్తారు, తర్వాత ప్రమాదాలకు గురవుతాయి. అందుకేనండి ఎప్పుడైనా సరే దేవుని యేసుక్రీస్తు వారి నమ్ముకుని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా మనకి ఒక లోకం ఉంది. ఆ లోకానికి వెళ్ళటానికి, పరలోకానికి వెళ్ళటానికి భూమి మీద మనందరికైనా ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు ఆయన నమ్ముకుంటే ఖచ్చితంగా మోక్షం వస్తుంది. కానీ ఆయన నమ్మేవారు ఎంతమంది ఉన్నారు? కొద్ది మంది. అందరూ వెళ్తారు, కొద్ది మంది వెళ్తారండి.
అందరూ వెళ్ళరండి, అందరూ వెళ్ళరు, కొద్ది మందే వెళ్తారు. మీ ధనవంతుడు ఎవరైనా సరే వాళ్ళ మనసంతా ఎక్కడ ఉంటదంటే ధనం మీద ఉంటదండి. నువ్వు 90 ఏళ్ళు బ్రతికినా సరే ఇంకా సంపాదించాలి సంపాదించాలి. చాలా మంది చనిపోయే స్థితిలో కూడా ఇంకా కోట్లు సంపాదించాలి, ఇంకా డబ్బు మీద ఆశ ఉంటది, ఇంకా నేనేదో ఇంకా అక్కడ ఇక్కడ సంపాదించి పెట్టాలి. ఏమంటే సంపాదిస్తావు కరెక్టే, సంపాదించింది ఎవరైనా తీసుకువెళ్ళారండి? నువ్వు ఎంత సంపాదించినా, ఎన్ని కోట్ల రూపాయలు నీ ముందు ఉన్నా, నీ ప్రాణం పోయేటప్పుడు 100 రూపాయల కాగితం కూడా అక్కడే ఉంటది, రూపాయి బిల్ల కూడా అక్కడే ఉంటది. అంటే నువ్వు ఏది తీసుకెళ్ళేవన్నా అక్షర సత్యాన్ని మనం నేర్చుకోవచ్చు. ఏది తీసుకెళ్ళను, చుట్టూ అన్ని బిల్డింగ్లే ఉంటాయి, నీ చుట్టూ అన్ని పొలాలే ఉంటాయి. నీ ప్రాణం పోయేటప్పుడు మాత్రము నువ్వేమి తీసుకెళ్ళవు. అందుకే ధనవంతుడు మనసు ఎక్కడ ఉంటుందంటే ధనం మీద ఉంటుందండి. ఏం సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఎక్కడెక్కడ సంపాదించాలి, ఏ కంపెనీలు పెట్టాలి, ఏ ఫ్యాక్టరీలు పెట్టాలి, ఏ దేశం వెళ్ళాలి, ఏ పెట్టుబడి పెట్టాలి, ఇవే కదండి ఆలోచించే ధనవంతుడు. దేవుని మాటలు వింటారండి వాళ్ళు? వినరండి. వారి మనసు అంతా ఒకటేనండి, వాళ్ళ గోల్ అంతా నేను ధనవంతుడిగా ఉండాలి, అందరికంటే గొప్పవాడిగా ఉండాలి. ఎంత గొప్పవాడిగా ఉన్నా, ఎంత ధనం ఉన్నా, అంత ఆయుష్కాలం ఎంతండి? 60 లేక 70 సంవత్సరాలు. 25 సంవత్సరాలు చదువుకు అయిపోద్దండి. 25 నుంచి 45, 20 సంవత్సరాలు పెళ్లి, పిల్లలు, ఇవి సరిపోద్ది. ఇక మహా అంటే 10 సంవత్సరాలు అండి బతికేది, అంతే కదండి. ఈ 10 సంవత్సరాలు కూడా ఇంకేం సంపాదించాలని, ఏం సాధించాలని, ఏం తీసుకువెళ్తావా అని ఆరాటం అండి మనుషులకి ఈ రోజు సంపాదనలో పడిపోయారు. అందుకే కదండి మన దేశం పేదరిక దేశం అయిపోయిందండి. మారుమూల ప్రాంతాలు ఇప్పటికీ నీళ్లు లేవండి, తాగటానికి నీళ్లు లేవు. ఎందుకు? ఈ రోజు దోపిడీదారులంతా మన దేశంలో ఉన్నారండి. సంపాదన అండి, సంపాదించాలి సంపాదించాలి, కన్ను మూస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు అన్న సంగతి ఆలోచించారండి. వారు నమ్మరు. ఆత్మ దేవుడి దగ్గరికి తీసుకెళ్లాలంటే భూమి మీద దేవుడిని నమ్ముకోవాలని నేను చెప్పామనుకోండి, నమ్మరు. కొంతమంది ధనవంతులు నమ్ముకున్నారు, దేవుడి కొరకు బ్రతుకుతున్నారు, దేవుడు ఆలోచన బ్రతుకుతున్నారు, మంచిది. అందరూ నమ్మరండి, కొంతమంది నమ్ముతారు. అలాగా ప్రియమైన దేవుని పిల్లరా, అదే మాట ఉంటుంది సామెతలు 11:28 చూడండి.
ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును.
ధనమును నమ్ముకున్నవాడు పాడైపోను. అంటే ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడా లేదా? పాడైపోతాడు. ఎందుకంటే ఒక స్టూడెంట్ కి 1,00,000 రూపాయలు ఇవ్వండి, వాడు ఎలా ఉంటాడు? పాడైపోతాడు. పబ్బులకు తిరుగుతాడు, క్లబ్బులకు తిరుగుతాడు, డ్రగ్స్ చేసుకుంటాడు, మందేస్తాడు. ఇంకా ఆడికి తెలుసా డబ్బులుంటే ఏమైపోతారండి? పాడైపోతారు. ధనం నమ్ముకున్నవాడు పాడైపోను, నీతిమంతులు చిగురు వాకు వలె
నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
వృద్ధి నందును. నీతిమంతులు అంటే ఎవరండి?
ఇగో దేవుని కొరకు, దేవుని ఆలోచనలో, దేవుడి పనిలో, దేవుని కొరకు గొప్పగా బ్రతికేటటువంటి భక్తులు నీతిమంతులు చిగురాకు అంటే మీరు వర్షాకాలం చూడండి, ఒక ఎండిపోయిన చెట్టు మరలా ఏమైపోద్ది? చిగురిస్తుందండి. చక్కని ఆకులు వస్తాయి, చక్కని మంచి పచ్చని ఆకులు వస్తాయి. అలాగే నీతిమంతులు ఎలా ఉంటారంటే చిగురాకులు వలె ఉంటారండి, పచ్చగా చక్కగా. అందుకేనండి నీ ధనము నమ్ముకున్నవాడు పాడైపోవును. నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ మనసు కూడా అక్కడే ఉంటదండి. అందుకే ధనవంతులు దేవుని రాజ్యంలోకి ప్రవేశింపడని యేసుక్రీస్తు వారు ఎప్పుడో చెప్పారండి. 2004 సంవత్సరాల కిందటే చెప్పాడు ఈ మాట. కనుక ధనమును నమ్ముకున్న వాడు ఏమైపోతాడు? పాడైపోను. యేసుక్రీస్తు వారు నమ్ముకున్నవాడు మోక్షానికి వెళ్తాడు. యేసుక్రీస్తు వారు ప్రేమించిన వాడు తండ్రి ప్రేమిస్తాడు. అంతే కదండి. మన ఆ తండ్రి మన దగ్గరే నివాసం చేస్తాడు. ప్రియమైన మిత్రులారా, నివాసం అనగానే ఈ ఇంట్లో నివాసం చేస్తాడు అని అనుకోమాకండి. ఈ హృదయంలోనే ఉంటాడండి. నీ హృదయమే దేవుని ఆలయమే అన్నాడండి. నీ హృదయంలోనే నువ్వు దేవుణ్ణి పూజించుకోవచ్చు. ఎలా పూజించుకుంటావు? ఆత్మతో సత్యముతో పూజించుకోవాలి. ప్రియమైన దేవుడు ఆరాధించాలి, ఆయన కొనియాడాలి. ఆయనే దేవుడు, ఆయనే మనందరికీ ఆత్మలకి తండ్రి, ఆయనే ప్రియమైన దేవుడు. కనుక ఆలోచించండి, క్రైస్తవుడు మనసు ధనం మీద ఉండకూడదండి. క్రైస్తవుడు ఆలోచన ఎప్పుడు దేవుని మీదే ఉండాలి, దేవుని పనిలో ఉండాలి, దేవుని కొరకు ఆలోచనలో ఉండాలి, దేవుని మందిరంలోనే ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ ఆయన మీదే ఎక్కువ దృష్టి పెట్టుకోవాలి. ఆయన ఎక్కువ ప్రేమించాలి.